హైందవ శంఖారావాన్ని పూరించుకుంటూ జనవరి ఐదవ తారీఖున విజయవాడలో జరగబోయే హైందవ శంఖారావం సంబంధించి హిందూ బంధువులందరూ హాజరు కావాలని ఈ యొక్క బైక్ ర్యాలీ సిరివెళ్ల, రుద్రవరం, మహానంది హిందూ బంధువులతో కలిసి సిరివెళ్ల టౌన్ నందు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. విశ్వహిందూ పరిషత్ నంద్యాల జిల్లా ఉపాధ్యక్షుడు మాట్లాడుతూ హిందువులమైన మనం మన దేవాలయాలను మనమే సంరక్షించుకోవాలని, గవర్నమెంట్ వారి నుండి మనం పూర్తిగా స్వయం ప్రతిపత్తి పాలన గావించుకొనుటకు హిందువులందరం విజయవాడలో జరిగే హైందవ శంఖారావానికి జనవరి ఐదవ తారీఖు హిందూ బంధువులందరూ హాజరు కావాలని వారు పిలుపునిచ్చారు.
రామాలయం గుడి అయితేమి, శివాలయం గుడి అయితేనేమి, వెంకటేశ్వర గుడి అయితేమి, గుడుల వ్యవస్థ ఎండోమెంట్ అంటే ప్రభుత్వం ఆధీనంలో ఉండబట్టి ఇవన్నీ నానాటికి దిగజారిపోతున్నాయి. కాబట్టి దేవాలయ వ్యవస్థను కాపాడుకోవాలి. రాబోయే తరంలో పిల్లలకు దేవీ దేవతలు అంటే తెలియదు. కాబట్టి వాటిని కాపాడడం కోసం ఆ దేవాలయ వ్యవస్థ నిర్మూలన వ్యవస్థకు దారి తీస్తుంది. కాబట్టి వాటిని మనమే స్వయంప్రతి చేసుకోవడం కోసం వచ్చే నెల ఐదో తారీఖు అంటే జనవరి ఐదో తారీఖున విజయవాడలో హైందవ శంఖారావం పేరు మీద విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి గ్రామం నుంచి ఎంత అధిక సంఖ్యలో ఎంత సంఖ్య వీలైతే అంత అదే సంఖ్యలో రావాలని పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ప్రతి గ్రామం నుంచి జీపులు కానీ బస్సులు కానీ సొంత వెహికల్ కానీ వేసుకొని కుటుంబ సమేతగా రావాలి. ఇక్కడ కుటుంబ సమేతగా అంటామంటే అర్థం చేసుకోండి, రాజకీయ వ్యవస్థల వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క గొప్ప గొప్ప కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, అంటే బహిరంగ సభలు జరుగుతాయి, వాటికి మనకు సంబంధం లేదు. మన సంప్రదాయంగా హిందూ సంప్రదాయంగా జరిగేటువంటి యొక్క కార్యక్రమానికి మనం ఫ్యామిలీ తరఫున అంటే కుటుంబ సమేతంగా కదిలమంటాం. అక్కడ మన హిందుత్వం ఉట్టిపడేటట్టు మన సంస్కృతి, మన కళలు, మన భావజాలం అంతా బాగా పెంపొందించేట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి కుటుంబ సమేతంగా రండి. గతంలో ఎప్పుడు ముప్పై సంవత్సరాల కింద కార్యక్రమం మళ్ళీ ఈసారి జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి దేశవ్యాప్తంగా ఈ యొక్క హైందవ శంఖారాలు జరుగుతున్నాయి. మన రాష్ట్రంలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడలో కేసరపల్లి స్టేడియంలో ఇది గన్నవరం దగ్గర జరుగుతూ ఉంది. కాబట్టి ఐదు నుంచి పది లక్షల వరకు పైనుంచి మన వాళ్ళు పిలుపునిచ్చారు హిందువులు. కాబట్టి మనమంతా అధిక సంఖ్యలో గ్రామం నుంచి రావాలని కోరుకుంటూ ప్రతి గ్రామంలో ఇవాళ సాయంత్రం మంగళ మహామంగళ హారతులు గుడి కేంద్రంగా ఇస్తూ ఉన్నారు. అంటే ఇవాళ శివ శివోలులో మనం హైందవ శంఖారావం పేరు మీద బైక్ ర్యాలీ నిర్వహించాం. ఈ ర్యాలీకి దాదాపు నూటికి పైగానే అంటే రెండు వందల లోపు నూట యాభై రెండు వందల దగ్గర దగ్గర బైకులు రావడం జరిగింది. కాబట్టి హిందువులు అధిక సంఖ్యలో జెండాలు లేకుండా పాల్గొన్నారు. ఇది ఫస్ట్ ఆరంభం. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి పెద్దలు ఏమా సీన్ అయితేనేమి, పాతీశము, అలాగే చంద్ర, రమణ, డాక్టర్ రాము గారు, అంజీ గారు, ఇంకా కొంతమంది పేర్లు మర్చిపోయి క్షమించండి. అటనే మా ప్రక్కన ఉన్నటువంటి ప్రఖండ అధ్యక్షుడు సుబ్బారెడ్డి గారు అయితేనేమి, అదే మాదిరిగా రాజశేఖరు, మా జిల్లా బజరంగ్ సంయోజకు నాయరెడ్డి, అట్నే రమణ ఎస్ఎస్ఎఫ్ వాళ్ళు అందరు కలిసి పాల్గొన్నాం. ఈ కార్యక్రమాన్ని పోలీసు వారి సహకారంతో మేము బాగా చేయగలిగినాం. వారు కూడా మా సహాయ సహకారాలు అందించారు. అట్నే విలేకరులు అందరికీ ఓసారి జై శ్రీరామ్ చెప్పుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మరీ మరీ జరుపుకోవాలా. ముఖ్యంగా ఎర్రగుంటలో శ్రీరామచంద్రకు సంబంధించి దామోదరం, ఆ తర్వాత వారి ట్రూపు అంటే మా పేర్లు మధ్యలో క్షమించాలి, శ్రీరామసేన వాళ్ళు కూడా సహ సహకరించారు. అట్నే కోట్పాటి నుంచి మా సహకారేసి ప్రఖండ సహకారేసి నామలేశ్వరి గారు ఇంకా ఉన్నారు. కాబట్టి ప్రతాప్ రెడ్డి, ఆర్ఎస్ఎస్ ప్రతాప్ రెడ్డి గారు, అట్నే శివపాక్ మునీశ్వర రెడ్డి గారు, ఆవుల మల్లికార్జున రుద్రవరం, అట్లనే ఇంకా కొంతమంది ఉన్నారు మా వాళ్ళు, నిరంజన్ గారు అయితేనే ఇంకా చాలామంది ఉన్నారు. కార్యకర్త పేరు మర్చిపోయి క్షమించండి. అందరికీ జై శ్రీరామ్. చంద్ర చెప్పాం ఆల్రెడీ, చంద్ర ఫస్ట్. మళ్ళీ ఒకసారి అందరం కలుద్దామా? ఇలాంటి కార్యక్రమం అందరం కలుస్తాం కదా, ఈసారి ఎక్కువ మంది కలుద్దామని కోరుకుంటూ ఈ కార్యక్రమం సెలవు తీసుకుంటాం.
కలుద్దాం.
మళ్ళీ అన్ని గ్రామాలకు ఎవరు వారు ఎవరు వారు క్షేత్రాలు పోయి గుడి కేంద్రంగా అందరు కూడా మహామంగళ హారతులు ఇప్పించాలి. ఓకేనా? అందరికి ఒకసారి మూడు సార్లు గట్టిగా జై శ్రీరామ్ అందాం. జై జై.
జై శ్రీరామ్.